హాయ్ అండి అందరికీ, హ్యాపీ ఫాదర్స్ డే. ఈరోజైతే ఫాదర్స్ డే అనమాట, సండే పడింది. అండ్ నేను ఫోటో ఏం షేర్ చేయలేదు యూట్యూబ్లో, కొంచెం బిజీగా ఉంటాను అనమాట. చెట్టు కొట్టినారు కదా, అంతా క్లీన్ చేసుకుంటాంటి. ఇంకొకటి వర్షం పడుతుంది ఇప్పుడు, వర్షం బయట వర్షం పడుతుంది, బయట వర్షం పడుతుంది. నేనేమో అవి ఉంటాయి కదా, బొరుగులు ఉంటాయి కదా, బొరుగులు, ఉప్పు, కారం, మసాలా, టమాటో, అవి ఏంటి పల్లీలు అన్నీ ఎంచుకొని తింటున్నాను అనమాట. అన్నం అయితే తినలేదు, ఆకలి కాలేదు. ఈ స్నాక్స్ ఐటెం లాగా తింటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకు ఒక చిన్న విన్నపము, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఈ వీడియో చూసే వాళ్ళు అందరికీ, ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు, హ్యాపీ ఫాదర్స్ డే. ఇంకొకటి వచ్చేసి మన వీడియోస్ ఇప్పటి నుంచి నా డైలీ లైఫ్ స్టైల్ ఉంటుంది, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా నాన్న గురించి చెప్పాలంటే, my daddy my super hero మా ఇంట్లో. ఇంకోటి ఏంటంటే లోపలికి చెప్తా, మా నాన్న ఒకప్పుడు బాగా తాగేవాడు. నేను పుట్టకముందు నేను పుట్టకముందు బాగా తాగేవాడు. మా అమ్మను భలే కొట్టేవాడంట, భలే కొట్టేవాడు. అలాంటోడు ఇప్పుడు ఎంత మారిపోయినాడంటే అంత మారిపోయినాడు. ఇప్పుడు అసలు కొట్టడు మా అమ్మను. మా అమ్మకి ఇప్పుడు హెల్త్ బాగాలేదన్నమాట, కొంచెం బీపీ వచ్చి అన్నీ మర్చిపోయింది. మమ్మల్ని కూడా లాస్ట్కు ఇప్పుడు బాగానే చూసుకుంటాడు. లైటింగ్ తగ్గుతుంది బయట, మనం ఇంట్లోకి పోదాం. పొద్దు కొద్దీ బయట లైటింగ్ తగ్గుతుంది. నిజం నిజం చెప్తున్నా చూడండి, మా నాన్న పిచ్చ పిచ్చగా తాగుతుండే, బాగా తాగి మా అమ్మని భలే కొడుతున్నాడంట. అంత కొట్టి హింసించి అలాంటోడు ఇప్పుడు మా అమ్మ సిచ్యువేషన్ బాగాలేదు ఇప్పుడు. అలా చేసిన వాడు ఇప్పుడు మా అమ్మని ఎంత బాగా చూసుకుంటున్నాడంటే అంత బాగా చూసుకుంటున్నాడు. ఒక తల్లిలా, ఒక కన్న తల్లి కూడా అంత బాగా చూసుకోదేమో, అంత బాగా చూసుకుంటాడు మా నాన్న మా అమ్మని. ఇప్పుడు అన్నీ చేసి పెడతాడు మా నాన్న మా అమ్మకి. వంట కానివ్వండి, ఇంట్లో పనులు కానివ్వండి, బోకులు తోమడం కానివ్వండి, కసు దొబ్బడం కానివ్వండి, మొత్తం ఆల్మోస్ట్ మా అమ్మకి ఒక అన్నీ చేసి పెడతాడనమాట. అన్నీ అన్నీ ఒక చంటి బిడ్డకి ఏ విధంగా చేసి పెడతారో, ఒక చిన్న బిడ్డకి ఏ విధంగా చేసి పెడతారో ఆ విధంగా మొత్తం మా నాన్న చేస్తాడనమాట. అందుకే ఇప్పుడు మా నాన్న సూపర్ హీరో. ఒకప్పుడు మా నాన్న సూపర్ హీరో కాదు, ఒకప్పుడు మా నాన్న మా నాన్న కాదు, ఒకప్పుడు మా నాన్న ఒక ఇది అనమాట. ఇప్పుడు ఇప్పుడు మా నాన్న సూపర్ హీరో అని నేను చెప్తా. ఒకప్పుడు విషయము ఇంకా గతం గతహ, జస్ట్ మీకు చెప్తా ఉన్నాను అనమాట. నేను ఫోటో కూడా మీకు షేర్ చేస్తాను ఖచ్చితంగా, మా నాన్న ఫోటో. ఇప్పుడు మా అమ్మని బాగా చూసుకుంటున్నాడు, అంతా బాగానే ఉంది. ఇంకా తాగి తాగి పొలం పొలం పోగొట్టినాడు, జాబు పోగొట్టుకున్నాడు. జాబ్ అంటే వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న ఎలక్ట్రిషియల్ ఎలక్ట్రికల్ వర్క్ అనమాట, ఎలక్ట్రికల్ ఆఫీసర్ అనమాట వాళ్ళ నాన్న. మా నాన్న వాళ్ళ నాన్న ఎలక్ట్రికల్ ఆఫీసర్ అయితే ఈ మనిషి తాగుబోతాడు, బాగా తాగేవాడు, ఇచ్చలు విడిగా తిరిగేవాడు. ఇలాంటి మనిషికి జాబ్ చేస్తాడంగా, ఆ జాబ్ వస్తుందా? అప్పుడు ఎంత మూడో నాలుగో చదివినాడు. ఆ మూడో నాలుగో చదివిన దానికే జాబ్ ఇస్తా ఉన్నారు వాళ్ళు. వాళ్ళ నాన్నది తీసుకోలేదు, వాళ్ళ నాన్న జాబ్ తీసుకోలే, ఏం తీసుకోలే, తాగుడుకు బానిస అయినాడు. ఫ్యాక్టరీలలో పనిచేసేవాడు అప్పట్లో, ఫ్యాక్టరీలలో, జిన్నులలో బస్తాలు మోయడము అలాంటి పని చేసేవాడు. డబ్బులు దండి వస్తాయని. ఎందుకు? మా అమ్మకి నీకు కాదు, తాగనీకి. అలాంటి వాడు ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నాడు. మాకున్నే పొలం పోగొట్టినాడు, అన్నీ పోగొట్టినాడు. మాకు ఒక ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మాకు ఒక అర్ధ ఎకరం ఉంది, అంతే, ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు బాగున్నాడు. ఇప్పుడు అన్నీ పోగొట్టినాకే బాగుండి ఏం లాభం అంటారా? మాకు మానసికంగా మేము మా మేము ఉన్నా ఏం ఉన్నా ఏం లేకున్నా కూడా మేము చాలా హ్యాపీగా ఉన్నాం ఇప్పుడైతే. మా అమ్మతో మా నాన్నతో మా వాళ్ళిద్దరు బాగున్నారు. ప్రశాంతంగా ప్రశాంతమైన జీవితం ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు ఏజ్ అంతా అయిపోయింది. సుమారు మా నాన్నకు ఒక డెబ్బై ఉంటాయి, మా అమ్మకు ఒక యాభై తొమ్మిది, యాభై ఎనిమిది, యాభై ఆరు అటు ఉంటాయి మా అమ్మకి. మా నాన్నకు ఒక డెబ్బై ఉంటాయి. ఇప్పుడు వాళ్ళిద్దరు మంచిగా ఉన్న కాడికి ఉన్నా కూడా బాగున్నారు, ప్రశాంతంగా ఉన్నారు, హ్యాపీ మాకు కూడా. అది మా నాన్న మా నాన్న గురించి నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నా. తప్పుగా అయితే ఏమనుకోకండి, ఎందుకంటే అందరూ my daddy my super hero అని స్టేటస్లు పెట్టుకున్నారు. నిజం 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 చెప్తాను నేను నా ఛానల్లో. నిజం అయితే మాట్లాడుకుందాం అనేసి నేను నిజం నిజం ఏంటి అనేసి మా నాన్న గురించి ఈ చిన్న వీడియో. అండ్ నాన్న హ్యాపీ ఫాదర్స్ డే. మా నాన్నకైతే చెప్పలేదు, మా నాన్న దగ్గర ఫోన్ లేదు.
Happy Father's Day. Father's Day చెప్పాలని రూల్ ఏం లేదు. మేము ఇంటి దగ్గరికి పోయినప్పుడల్లా మా నాన్న బాగా చూసుకుంటాడు, మేము మా నాన్న బాగా చూసుకుంటాం, అది చాలు. వాళ్ళు బతికినప్పుడే మనం బాగా చూసుకోవాలి. వాళ్ళు చచ్చిపోయినాక ఈ ఫాదర్స్ డేలు అవి ఇవి చేసుకుని ఏం లాభం? ఫాదర్స్ డేనే ఫాదర్స్ డే చేసుకోవాలని ఏం లాభం? ప్రతిరోజు చేసుకోవచ్చు, ప్రతిరోజు వాళ్ళని బాగా చూసుకుంటే చాలు కదా. ఈ ఫాదర్స్ డేలు అవి ఇవి ఏమి అని నేను అనుకుంటా, అది నా ఉద్దేశం అనమాట. ఎనివే అందరికీ happy Father's Day and my daddy my super hero now. Okay, bye. బాగున్నాయి బరువులు.